శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ 30వ తేదీ సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి వాళ్లకు మీరు అవసరాలకు తగినట్లుగా ధనం అనేది లభిస్తుంది. కాలానుగుణంగా మీరు రేపటి రోజున నిర్ణయాలు అనేవి తీసుకోవాలి, లేదంటే ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున వివాదాలకు దూరంగా ఉండటానికే ప్రయత్నించండి. వివాదాల జోలికి పోకూడదు. అలా చేస్తే మీ టైం వేస్ట్ అవుతుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు మనోబలం మీకు అవసరం. ఉద్యోగంలో శ్రద్ధ పెంచి పనులు చేస్తే గనుక ఆ పనులు అనేవి విజయవంతం అవుతాయి. ప్రణాళికతో మీరు పనులు చేయడానికి ప్రయత్నించండి. గతానుభవం మిమ్మల్ని బాగా కాపాడుతుంది. స్వయం కృషితో మీరు పైకి వస్తారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రయత్న బలాన్ని బట్టి విజయం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. పనులు అనేవి పూర్తి అవుతాయి. శాంతచిత్తంతో పనిచేసి ప్రశంసలు పొందుకోవాలి. ఉద్యోగంలో అవరోధాలు రాకుండా చూసుకోండి. ఇక చిత్తశుద్ధితో పనిచేస్తే ఖచ్చితంగా మీకు గుర్తింపు అనేది పొందుతారు. ఇక అదేవిధంగా అవసరాలకు ధనం అనేది లభిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలలో మీరు తల దూర్చకూడదు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున పట్టుదలతో మీరు లక్ష్యాలను చేరుకోవాలి. కొంచెం వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి, కాకపోతే మీ యొక్క స్వయం కృషితో దాన్ని బయటపడతారు, అందులో నుంచి బయటకు వస్తారు. ఉద్యోగ ఫలితం ఉత్తమంగా ఉంటుంది. మీకు రావాల్సినటువంటి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకూలత బాగా ఉండబోతోంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా వీరికి ఆదాయ వనరులు అనేవి వృద్ధి చెందుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా చూసినట్లయితే ఇప్పటి వరకు మిమ్మల్ని అవహేళన చేసి మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు వచ్చి మీ కాళ్ళ మీద పడే అవకాశం కనిపిస్తోంది. వాళ్ళ తప్పును తెలుసుకొని మీరంటే ఏంటో వారికి అర్థం కాబోతూ ఉంది. ఇక అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఈ రాశి వ్యక్తులకు అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తం కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు ప్రతి విషయంలో కూడా మీకు అనుకూలంగా ఉండటానికి మీరు రేపటి రోజున మీ మైండ్ సెట్ అనేది పాజిటివ్గా ఉంచుకోవాలి. నెగటివ్ థాట్స్ని రానివ్వకూడదు. ఇక ఈ రాశి వ్యక్తులకు కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అనుకూలంగా తీర్పులు వచ్చేటటువంటి విధంగా ఉండబోతోంది.
ఇక ఈ రాశి వ్యక్తులకు ఆధ్యాత్మిక చింతన అనేది బాగా పెరుగుతుంది. భక్తి భావన కారణంగా వీరు ఏ పని చేసినా కూడా విజయవంతం అవుతుంది. విద్యార్థులకు కూడా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా విద్యకు సంబంధించినటువంటి పనులు అనేవి పూర్తి చేసుకుంటారు. గృహానికి సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతాయి. గృహ సంబంధిత పనులు కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఏది ఏమైనా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.